వందనాలండి అందరికీ. ప్రభునందు సహోదరి సహోదరులందరికీ ప్రభు పేరట వందనాలు చెల్లిస్తున్నాను. మళ్ళీ మనకి సమయం రాదేమో, ఈ వారంలో ఒకవేళ నేను చనిపోతే అయ్యో నేను ఇంకా వాక్యం చెప్పమన్నారు చెప్పలేదేమో అనుకుంటానేమో అని నేను నిలబడతాను తప్పండి. నాకు అసలు ఏమీ రాదో, ఏమీ చెప్పలేను. అయ్యగారు అప్పటికప్పుడే సమయం ఇస్తారు కాబట్టి కొంచెం ఎంతగా ఏంటంటే నేర్చుకునే మాటలు కాదు, రాసుకునే మాటలు కాదు. దేవుడు నాకు ఈ టైంలో ఏమి ఇస్తారో అదే నేను మీకు చెప్తాను. అదే మార్కు సువార్త 11 అధ్యాయం చదువుకున్నాం. కానీ వాక్యం నేనే చదువుకుంటానండి, ఎవరు చదవక్కర్లేదు. నేను తీసి నేను చదివి నేను వివరిస్తాను అంతే, నాలుగు మాటలు. ఎవరు చదివినా నాకు వినసొంపుగా ఉండదు, నేనే చదువుకుంటానమ్మా. వాక్యం చదువుకుందాం. ప్రకటన మార్కు సువార్త 11వ అధ్యాయము చదువుకున్నాం కదండి. యేసు ప్రభు వారు ఏం చెప్పారంటే, గాడిదని తీసుకురండి, అది కట్టబడి ఉంటుంది, కట్టబడి ఉన్న గాడిదని నా కొరకు ఇప్పించుకుని తీసుకురండి అని యేసు ప్రభు వారు చెప్పారు. యేసు ప్రభు వారు ఆయనకు ముందే తెలుసు ఆ గాడిద ఎక్కడుందో, ఆ గాడిద పిల్ల మరి ఏ స్థలంలో ఉందో ఆయనకు తెలుసు. కాబట్టి మీరు వెళ్ళి ఆ గాడిదని ఇప్పుకురండి అన్నప్పుడు శిష్యులు వెళ్ళారు. గాడిద గురించి మనం ప్రతి సంవత్సరం కూడా గాడిద అంటే మనుషులు అని చెప్తూ ఉంటాం. కాబట్టి గాడిద అంటే మనమే. కాబట్టి ఈ గాడిదకి కావలసిన రక్షణ ఏంటో మనం ఈ వాక్యంలో మనం తెలుసుకుందాం. అప్పుడు యేసుప్రభు వారి గాడిదని ఇప్పు తీసుకొచ్చిన తర్వాత, శిష్యులు ఇప్పు తీసుకొచ్చిన తర్వాత ఆ గాడిద ప్రయాణమై నడుస్తూ ఉన్నప్పుడు బట్టలు దారి పొడుగున వేశారు. అయితే బట్టలు దారి పొడుగున వేశారు. ఆ గాడిదకి ఏమో కట్లు కట్టేసి ఉన్నాయి. ఆ గాడిదని కట్లు విప్పారు ముందు. తర్వాత గాడిదని తీసుకుని వచ్చి యేసుప్రభు వారు ఆ గాడిద మీద ఉన్నప్పుడు, ఆ యొక్క గాడిద మీద ఉన్నప్పుడు వస్త్రాలు పరుస్తున్నారు. అయితే కట్టబడటం ఏంటి, వస్త్రాలు ఏంటి అని రెండు మాటలే నేను చెప్తాను. కడతాము అంటే మనం రక్షణలో లేనప్పుడు కొన్ని కట్లు మనకు ఉంటాయి.
కులకట్టు, మతకట్టు, లేకపోతే ఏదో మరి ఆచారము, లేకపోతే మన అలవాట్లు ఇంక విడిచిపెట్టలేకుండా కొన్ని కట్లు మనలో ఉంటాయి. ఆ యొక్క కొన్ని అలవాట్లు, లేకపోతే కొన్ని అలవాట్లు కూడా మనకు ఉంటాయి. ఏదో ఒక అలవాటు అది ఎప్పుడు చెప్పుకునే పాపం గురించి, లేకపోతే అలాగా వ్యభిచారము, దొంగతనము, నరహత్య, అసూయ, పగ, ద్వేషం అని ఇలాంటివి ఎప్పుడు చెప్పుకుంటున్నాం కాబట్టి ఇలాంటివన్నీ కూడా మనుషుల్లో ఉంటాయి. ఇయే కట్లు. ఈ కట్లు ఈ గాడిదని కట్టేసి ఉన్నప్పుడు ఈ గాడిదని కట్లు విప్పాలి ముందు. ఈ గాడిదకి ఏమేమైతే అలవాట్లు ఉన్నాయో ఈ అలవాట్లన్నీ కూడా ముందు విప్పబడాలి. విప్పేసుకున్నప్పుడే మనము మరి ధారాళంగా సరళంగా దేవుని సన్నిధికి రాగలుగుతాం. ఆ గాడిద కట్లు ఇప్పేశారు. ఇప్పేసిన తర్వాత ఏ పాపం అనే కట్టుతో ఉందో ఆ కట్లు ఇప్పేసిన తర్వాత గాడిది చక్కగా మరి దారి పొడుగున యేసు ప్రభుని ఎక్కించుకుని నడుస్తున్నప్పుడు వస్త్రాలు వేశారు. వస్త్రాలు ఏంటంటే మరి మనకి మనం రక్షించబడక ముందు మరి మనకి ఎలాంటి వస్త్రాలు ఉంటాయంటే అవన్నీ కూడా మురుకు గుడ్డలతో సమానమంట. పాపం అనే వస్త్రాలతో మనం కట్టబడి ఉంటాం. యిర్మీయా గ్రంథంలో అక్కడక్కడ దేవుని వాక్యం బైబిల్లో ఉంది. అవన్నీ నేను ఇప్పుడు తెరిచి చూపించలేను. కాబట్టి ఈ వస్త్రం అనగా మరి అసలు పాత వస్త్రం తీసేసి మళ్ళీ మనం ఏం ధరించుకోవాలి? కొత్త వస్త్రం ధరించుకోవాలి. రక్షణ వస్త్రము, ఉల్లాస వస్త్రము, మహిమ వస్త్రము. ఈ వస్త్రాలు మనం ధరించుకున్నప్పుడు మనం పాపం నుంచి విడుదల పొందిన తర్వాత మన కట్లు విప్పేసిన తర్వాత మనం వస్త్రాలు ధరించుకోవాలి. ఏ వస్త్రాలు? రక్షణ వస్త్రం, మహిమ వస్త్రం, సువాసన ఇచ్చే వస్త్రాలు, మరి అటువంటి వస్త్రాలు మనం ధరించుకోవాలి. ఆ వస్త్రాలు ధరించుకున్న తర్వాత మళ్ళీ కూడా మనము యేసు ప్రభువుతో మనం నడవాలి. గాడిది పాత నిబంధనలు ఏమని ఉందంటే అందరూ కూడా తొలుసూరు పిల్లలనన్నా ఇవ్వాలి. గాడిదలో కానీ, ఎద్దుల్లో కానీ, మేకల్లో కానీ, గొర్రెల్లో కానీ, పిల్లల్లో కానీ ప్రతిష్ఠించాలి దేవునికి. మొట్టమొదటిది నీ పంటలో వచ్చిన పంట కానీ, నీ దశమ భాగం కానీ అన్నీ కూడా ఒక దేవునికి ఏం చేయాలి? దేవునికి తీసుకురావాలి. పావురు పిల్ల అయినా, కోడి పిల్ల అయినా, లేకపోతే గాడిద పిల్ల అయినా, గొర్రె పిల్ల అయినా, మేకలైనా ఎవరికి తీసుకురావాలి? దేవుని సన్నిధికి మనం తీసుకురావాలి. ఆజ్ఞ ఎక్కడంటే పాత నిబంధన మోసే గ్రంథంలో రాసి పెట్టాడు యేసుప్రభు తండ్రి అయిన దేవుడు. ఇప్పుడు ఆ ఆజ్ఞ నెరవేర్చాలంటే ఈ గాడిదకు బదులుగా మరి ఏం గాడిద మాత్రం అపవిత్రమైన జంతువు, దాన్ని మందిరంలోకి తేకూడదు, దేవుని సన్నిధికి తీసుకురాకూడదు అని మరి అన్నీ కూడా తీసుకొస్తున్నారు. కానీ యెహోవా దేవుడు తండ్రి అయిన దేవుడు ఏం చెప్పాడంటే ఈ గాడిదను మాత్రము దేవుని సన్నిధికి తీసుకురావద్దు, దానికి బదులుగా ఏదైనా మీరు తీసుకురండి, ఓ పావురైనా తీసుకురండి, లేకపోతే మరి గొర్రెల్లో కానీ దేంట్లో అయినా గాడిదకు బదులుగా తీసుకురండి అని తండ్రి అయిన దేవుడు చెప్పారు. అప్పుడు ఈ గాడిదకి బదులుగా వాళ్ళు ఏం చేసేవారంటే పాత నిబంధనలో ఈ గాడిదకు బదులుగా గొర్రెనో గువ్వనో లేకపోతే పావురాయినో లేకపోతే ఏదో ఒకటి తీసుకొచ్చేవారు. అలాగే మనము ఇప్పుడు దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఏదో ఒకటి తీసుకురావాలని దేవుడు చెప్తున్నాడు. మనం కనుక అవన్నీ మనం రోజు వింటున్నాం కాబట్టి ఇప్పుడు గాడిద గురించి చెప్పుకుందాం. నిర్గమకాండం 13వ అధ్యాయం కొన్ని వాక్యాలు చూపించి నేను ముగిస్తాను. నిర్గమకాండం 13వ అధ్యాయంలో గాడిదకు బదులుగా ఏం చేయాలో ఒక మాట చదివించి, నిర్గమకాండం 13వ అధ్యాయము 13వ అధ్యాయము 13వ వచనము. ప్రతి గాడిద తొలుసూరు పిల్లను వెలవిచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను. అట్లు దానిని విడిపించని ఎడల దాని మెడను విరగదీయవలెను. నీ కుమారులలో తొలుసూలులైన ప్రతి మగ దానిని వెల ఇచ్చి విడిపించవలెను. ముందే చెప్పేశాను కదండి మీకు కథ. ఎందుకంటే మనము గొర్రెల్లో కానీ మేకల్లో కానీ పిల్లల్లో కానీ ప్రతి దాంట్లో కూడా మనం ఏమి ఇవ్వాలి? తొలిసూరుది మొట్టమొదటిదే తీసుకురావాలి. కోడి పిల్లల్లో కానీ లేకపోతే గొర్రెల్లో కానీ మేకల్లో కానీ మరి గాడిదల్లో కూడా తేవాలి. అయితే దేవుడు అపవిత్రమైన జంతువు ఇది, గాడిదని తీసుకురావద్దు, గాడిద మాత్రం దేవుని సన్నిధికి రాకూడదు అని దేవుడు చెప్తున్నాడు ఇక్కడ ఆజ్ఞ. ఇదంతా చదువుకోవచ్చు, పైన ఇంకా ఉన్నాయి. కాబట్టి గాడిదకు బదులుగా ఏం తేమన్నాడు? గొర్రె పిల్లను తీసుకురండి. మరి ఇప్పుడు గొర్రె పిల్లలను తేవాలంటే ఓ గొర్రె మన ప్రతి పాపం చేసిన వాడు కూడా పాపానికి ప్రాయశ్చిత్తం కావాలంటే ఆ రోజుల్లో గొర్రెలు తీసుకొచ్చేవారంట. తెచ్చి ఇక్కడ వధించి దాని రక్తము మీద సమర్పుకునేవారు. అలాగే గొర్రెలు తేవాలంటే మనం ఇప్పుడు గొర్రెలు తేలేము. కాబట్టి యేసుప్రభు వారు మన కోసము గొర్రె పిల్ల వలె ఒకసారి వధించబడ్డారు. ఆయన వధించబడి ఆయన రక్తం అంతా ఆయన కార్చి మనకి ప్రాణం పెట్టినారు యేసుప్రభు వారు. ఇంకా గొర్రె తేవాల్సిన అవసరం లేదు, ఇంకా గొర్రె కావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కృపాకాలం ఇది. కనుక ఏం చెప్తున్నారంటే ఈ గాడిద రోజు, ఈ యొక్క గాడిద గురించి రోజు మనం చెప్పుకోవాలి కాబట్టి ఇంకా గొర్రెని తీసుకురావాలి. గాడిదకి బదులుగా గొర్రెని లేకపోతే ఒకవేళ గొర్రె లేదనుకోండి, దాని మెడ విరగ్గొట్టాలి, దాని మెడ విరగ్గొట్టాలి. దీనికి ఒక మరి చిన్న మాట చెప్తాను. ఎందుకంటే చాలామంది కూడా మెడలు వంచరు. ఎందుకంటే వాళ్ళకున్న అహంకారము, గర్వము, లేకపోతే అతిశయమో మరి అది ఎన్నో చూసుకుంటారు. అదే మెడ వంచటం అంటే, మెడ విరగదీయటం అంటే మనం అన్ని విషయాల్లో కూడా మనము వంగిపోవాలి, దేవుని సన్నిధిలో పెరిగిపోవాలి. మెడ ఇరుచుకుంటామంటే ఇరగదీసే మన కాదు, మన స్వభావాలు విరిచేసుకోవాలి, మన తత్వాలు విరిచేసుకోవాలి, మనకున్న మరి ప్రతి అలవాట్లు తగ్గించుకొని ప్రభు సన్నిధిలో విరిగి నలిగిన హృదయంతో మనం దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే దేవుడు మనకి సహాయం చేస్తాడు. ఈ గాడిది మెడ విరగ్గొట్టాలి. గాడిద మెడ విరగ్గొట్టినట్టు మనం కూడా మెడలో విరగ్గొట్టుకుని దేవుని సన్నిధి విరిగి నలిగిన హృదయము నాకు ఇష్టమైన బలి అన్నాడు దేవుడు. ఇంకా గొర్రెలతో అవసరం లేదు, గాడిదతో అవసరం లేదు, ఇంకేమీ లేదు, దేవుడే మనకు బలి అయిపోయారు. కనుక మనం విరిగి నలిగిన హృదయంతో దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేస్తే దేవుడు మనకేం చేస్తానంటున్నారు? మనకి సహాయము చేస్తాడు. ఆ గాడిది నువ్వు నేనే కాబట్టి మన మెడ విరగ్గొట్టుకుందాం, మనకున్న అతిశయాలు విరగ్గొట్టేసుకుందాం, మనకున్న గొప్పతనాలు తగ్గించుకుందాం, మనకున్న మరి ప్రతి అలవాట్లు తగ్గించుకుని ప్రభు కొరకు, ప్రభు నిమిత్తము మనం తగ్గించుకుని దేవుని కొరకు జీవిద్దాం. అప్పుడు ఈ గాడిదని స్పష్టంగా ధైర్యంగా మందిరంలోకి రావచ్చు. ఎప్పుడైతే గాడిది మెడ విరిగిపోయిందో అప్పుడు ఇంకా అది దేవునికి ఇష్టమైన బలి అని దేవుడు చెప్తున్నాడు. అలాగే మళ్ళీ ఒక మాట వస్త్రం మరి లాజరు చనిపోయాడు. లాజరు చనిపోయినప్పుడు కట్లు కట్టారు. చూడండి, చూద్దాం. యోహాను సువార్త 11వ అధ్యాయము. యోహాను సువార్త 11వ అధ్యాయము 43వ వచనం. లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పక చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేతవస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికి వచ్చెను. అతని ముఖమునకు రుమాలు కట్టబడి ఉండెను. అంతటా యేసు, మీరు అతని కట్లు విప్పి లోనికి పోనీయుడని వారితో చెప్పాను. ఇక్కడ లాజరు కట్టబడ్డాడు. లాజరు చనిపోయాడు. అంతవరకు కూడా లాజరు యేసుప్రభు వారికి దొరకలేదు. ఎంతో ఎతికాడు యేసుప్రభు వారు. ఎందుకంటే ఆ లాజరు నాకు దొరుకుతాడు, నేను రక్షించాలి, అతన్ని ఎలాగైనా సరే దేవుని సన్నిధికి తీసుకురావాలి, ఆయన్ని మార్చాలి అని ఏర్పాట్లో ఉన్నారు. కాబట్టి ఆయన యేసుప్రభు వారు లాజరు కోసము ముందు ఎప్పుడో ఎదికారు, ఎదుగుతూ ఉన్నారు. కానీ ఎన్నోసార్లు బేతానియాకి వెళ్ళారు, మరియమ్మతో మాట్లాడుతున్నారు, మార్తతో మాట్లాడుతున్నారు, భోంచేస్తున్నారు. కానీ లాజరు కనిపించలేదు. కనుక చనిపోయాడు. చనిపోయిన తర్వాత అప్పుడు దొరికాడండి సమాధిలోను లాజరు. చనిపోవటం అంటే మనము పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మనము మళ్ళీ బ్రతికించబడాలి. లాజరు చనిపోయాడు.
అది మనం వాస్తవమే, అది కథ కింద చెప్పుకున్నాం. కానీ మన జీవితాల్లో అన్వయించుకోవాలంటే మనకున్న కట్లు విప్పబడాలి. ఇప్పుడు లాజర్ దగ్గరికి వెళ్ళాడు యేసుప్రభు వారు, సమాధి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత కన్నీరు కార్చి ఏడుతున్నాడు యేసుప్రభు వారు. ఆయన్ని ఎంత ప్రేమించాడంట, కన్నీరు విడిచాను అని ఉంది. లాజర్ దగ్గర కన్నీరు విడిచాడు సమాధి దగ్గర. నీ గురించి నా గురించి కూడా నాకు నా బిడ్డలు ఇంకా కూడా వస్తారని, ఆయన ఇంకా రక్షించబడతారు నా బిడ్డలని ఆయన కన్నీరు కారుస్తున్నాడు. ఆయన కన్నీరు కారుస్తున్నారు. ఆయన ఇంకాను లాజర్ సమాధి దగ్గర దేవుడు యేసుప్రభు వారు కన్నీరు కార్చారు. నీ కొరకు నా కొరకు కూడా యేసుప్రభు వారు కన్నీరు కారుస్తున్నారు. నా ప్రియమైన బిడ్డలారా, రక్షించబడండి. రక్షించబడిన మీరు ఇంకా ఎదగండి. రక్షించబడుతున్న మీరు అనేక మందికి సాక్షిగా ఉండండి అని యేసుప్రభు వారు ఎదురు చూస్తున్నాడు. అప్పుడు యేసుప్రభు వారు సమాధి దగ్గర ఏం చేశారు? ఆయన సమాధి దగ్గర కన్నీరు విచ్చి ఆయన ప్రార్థన చేసినప్పుడు ఆయన బ్రతికాడు. బ్రతికిన తర్వాత ఆ శిష్యులు చెప్తున్నారు యేసుప్రభు వారు ఏమనంటే, కట్లు విప్పండి. ఆ కట్లు విప్పిన తర్వాత ఆయనకి వస్త్రాలు కట్టండి, ఆయనకి ఆహారం పెట్టండి, ఆయన్ని బయటికి తీసుకురండి అని యేసుప్రభు వారు చెప్తున్నారు. మనం బ్రతికిన తర్వాత, మన కట్లు విప్పబడిన తర్వాత మనకి ఏం కావాలి? మరి శుభ్రత కావాలి, మరి స్నానం చేయాలి, ఆ తర్వాత భోజనము పెట్టాలి. ఆ భోజనం ఏంటి? దేవుని వాక్యము. మనం రక్షించబడ్డ మనకి వాక్యం కావాలి. వాక్యం కోసం తాపత్రయాలు పడాలి, వాక్యం కోసం ఎదురు చూడాలి, వాక్యం అనే ఆహారము పెట్టాలి. అప్పుడు ఆ యొక్క మనిషి, చనిపోయిన మనిషి మళ్ళీ బ్రతుకుతాడు. లాజరు చనిపోయి బ్రతికాడు, కట్లు విప్పబడ్డాయి, లాజరు మళ్ళీ బ్రతికాడు. అప్పుడు యేసుప్రభు వారికి లాజరు గారు దొరికారు. అప్పుడు యేసుప్రభు వారు లాజరు ఇంటికి వెళ్ళారు. మనకు కావలసిన మళ్ళీ ఇంకో మాట ఏంటంటే వస్త్రాల గురించి కూడా రెండు మాటలు చెప్పుకుందాం. వస్త్రము అంటే మరి రక్షణ వస్త్రం. నేను మాటలతో చెప్పేశాను ముందు, మళ్ళీ వాక్యం చదివి నేను చూపిస్తాను. యెషయా గ్రంథము 61వ అధ్యాయంలో ఈ మాటలు ఉన్నాయి, చూద్దాం. చాలా వస్త్రాలు ఉన్నాయి, తెల్లని వస్త్రాలు ఉన్నాయి, ప్రశస్త వస్త్రాలు ఉన్నాయి, ఉల్లాస వస్త్రం ఉంది, మహిమ వస్త్రం ఉంది. పరలోకములో ఎప్పుడు పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలు చేస్తూ వారు తెల్లని వస్త్రాలు కట్టుకుని వారు దేవుని ఆరాధిస్తున్నారంట. మనము కూడా రక్షించబడ్డ మనము మరి దేవుడు రాకల్లో ఆయన దగ్గర మనం కూడా తెల్లని బట్టలతోటి పరిశుద్ధుడు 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 అని గాన ప్రతిగానాలు చేస్తాం. యెషయా 6వ అధ్యాయంలో ఉంటుంది, పరిశుద్ధుడు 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 అని. వస్త్రాల గురించి చదువుకుందాం. 61వ అధ్యాయము ఇక్కడ నేను చదువుతాను. బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారత భరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికి ఇచ్చుచుటకు ఆయన నన్ను పంపి ఉన్నాడు.
ఇక్కడ మనకి రక్షణ బదులుగా స్తుతి వస్త్రాన్ని ఇస్తున్నాడు. బూడిదకు బదులుగా దుఃఖమునకు ప్రతిగా ఆనంద తైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రాలే ఇస్తున్నాడు. చాలా వస్త్రాలు ఉన్నాయండి ఇంకా చెప్పుకోవాలంటే, కానీ మనం ఇంకా ఈ వస్త్రాలు మనం ధరించుకున్నాం. రక్షణ వస్త్రం అంటే మనం బాప్తీసం తీసుకున్న తర్వాత రక్షణ వస్త్రం ధరించుకున్నాం, రక్షించబడ్డాం. రక్షించబడ్డ తర్వాత మళ్ళీ ఎదుగుదలకి స్తుతి వస్త్రము, మహిమ వస్త్రము, ఉల్లాస వస్త్రము, సంవత్సరం అనే దయా కిరీటము అనే మరి సంవత్సరం ఇస్తున్నాడు దేవుడు. ఎన్నో మనకిస్తున్నారు. కనుక మనం దేవుని సన్నిధిలో ఆరాధించుకుందాం, ప్రభువుని గణపరుద్దాం. అలా ప్రకటన గ్రంథంలో ఆఖరుగా ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ప్రకటన గ్రంథము 8వ అధ్యాయము 11వ వచనం, 7వ అధ్యాయం 11వ వచనం. దేవదూతలందరూ సింహాసనము చుట్టూను పెద్దల చుట్టూను ఆ నాలుగు జీవుల చుట్టూను నిలువబడి ఉండిరి. వారు సింహాసనము ఎదుట సాష్టాంగపడి ఆమేన్, యుగయుగముల వరకు మా దేవునికి స్తోత్రమును, మహిమయు, జ్ఞానమును, కృతజ్ఞతాస్తుతియు, ఘనతయు, శక్తియు, బలమును కలుగును గాక అని చెప్పుచు దేవునికి నమస్కారం చేసిరి. ఆమేన్. ఆ పెద్దలలో ఒకడు తెల్లని వస్త్రములు ధరించుకుని ఉన్న వీరెవరు, ఎక్కడి నుండి వచ్చిరని నన్ను అడిగాను. అందుకు నేను, అయ్యా నీకే తెలియననగా అతడు ఇలాగు నాతో చెప్పాను, వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు గొర్రెపిల్ల రక్తంలో తమ వస్త్రములను ఉతుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. అందువలన వారు దేవుని సింహాసనము ఎదుట ఉండి రాత్రింబగళ్ళు ఆయన ఆలయంలో ఆయనను సేవిస్తున్నారు. సింహాసనాసీనుడైన వాడు తానే తన గుడారము వారి మీద కప్పును. వాక్యం చూసిన తర్వాత మనకన్నీ తెలుస్తాయి. ముందే చెప్పేశాను నేను, పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు, తెల్లని వస్త్రాలు కట్టుకుని వారు నాదా సత్యస్వరూపి ఎందాక అని దేవునికి గాన ప్రతిగానాలు చేస్తున్నారు. ఇంకో చోట వారికి ఉన్న మరి కిరీటాలు తీసేసి సాగిలు పడి ప్రభువుని గణపరుస్తున్నారు. మనం కూడా గణపరచాలంటే మనం గాడిద వలె కాకుండా, గొర్రె వలె, గొర్రె పిల్ల వలె మనము జీవించాలి. యేసు ప్రభు వారు గొర్రె పిల్ల వలె, వదకు తేబడిన గొర్రె వలె వదకు తేబడ్డారు. ఆయన మరి ఈ లోకంలో ఉన్నప్పుడు మరి ఆయన సిలువేయించుకున్నారు, చెంపడ్డారు, రక్తము కార్చారు, ప్రాణం పెట్టారు నీ కొరకు నా కొరకే. గాడిదల్లాగున్న మనము రక్షించబడాలని, ప్రభు రాజ్యానికి చేరాలని, ప్రభుతో ఎల్లప్పుడూ పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని తెల్ల బట్టలు కట్టుకుని గాన ప్రతిగానాలు చేయాలని దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. అందుకే మనల్ని ఏర్పాటు చేసుకుని దేవుని సన్నిధికి ఆయన తీసుకొచ్చారు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇంతవరకు సమయం ఇచ్చిన అయ్యగారికి వందనాలండి. మరి ఇంతటితో మరి ఈ వాక్యాన్ని నేను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఓపికతో విన్నారు, మరి నేను కూడా ఓపికతో చెప్పాను. అందుకొరకే మీ అందరికీ వందనాలు.
మంచిదండి ప్రియులారా, ఇంతవరకు చక్కని వర్తమానాన్ని మనం విన్నాం. కొన్ని మాటలు దేవుని వాక్యంలో జ్ఞాపకం చేసుకుని త్వరగానే మనం ముగించుకుందాం. మార్కు సువార్త 11వ అధ్యాయంలో అమ్మగారు చెప్పినట్టుగా యేసు ప్రభువారి లోకంలో జీవించినప్పుడు ఆయన యెరూషలేమునకు ప్రయాణం వెళ్ళాలని నిర్ణయించుకున్నారు. నేను చాలాసార్లు చెప్తున్నాను ఏమనంటే, పాతన నిబంధనలో యేసు ప్రభు వస్తారని ఏమైతే రాయబడినాయో అవన్నీ ఎక్కడ నెరవేర్చబడ్డాయనంటే మత్తయి సువార్త, మార్కు సువార్త, లూకా సువార్త, యోహాను సువార్తలో నెరవేర్చబడ్డాయి. కనుక యేసు ప్రభు వారు ఈ లోకంలోకి వచ్చిన తర్వాత, ఆయన జన్మించి పెద్దవారు అయిన తర్వాత ఆయన గాడిద మీద యెరూషలేమునకు వస్తారని ముందుగానే ఏం చేయబడిందనంటే ప్రవచనము ఇవ్వబడింది. జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 9వ వచనంలో. ఆ ప్రవచనం నెరవేర్పు కొరకు ఆయన యెరూషలేమునకు ప్రయాణం వెళ్తా ఉన్నారు. ఎందుకు యెరూషలేము వెళ్తా ఉన్నారనంటే, యెరూషలేములో మానవుల పాప పరిహార్థము కొరకు ఏం చేయబడతారనంటే యేసు ప్రభు వారు సిలువ వేయబడతారు. సిలువ వేయబడటానికి ఆయన వెళ్ళటానికి సిద్ధపడుతూ ఉంటుండగా యేసు ప్రభువారి దగ్గర ఉన్న ఇద్దరు శిష్యులు కేకేసి, అబ్బాయి మీరు వెళ్ళి ఎదురుగున్న గ్రామంలోకి వెళ్ళి ఆ గ్రామంలో గాడిద కట్టబడి ఉంటుంది, ఆ గాడిదను తీసుకుని రండి అని చెప్పారు. ఆ గాడిదను ఇప్పుకుని తీసుకుని వచ్చిన తర్వాత అండి, ఆ గాడిద మీద తెల్లని వస్త్రాలు వేశారండి. ఆ తెల్లని వస్త్రాలు వేసిన తర్వాత ఆ గాడిద మీద